ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కదిరి ఎమ్మెల్యే అభ్యర్థి బిఎస్ మక్బూల్ అహ్మద్ గారు ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. ఈ నామినేషన్ ర్యాలీ హజరత్ హైదర్ అలీ నానా దర్గా దగ్గర నుంచి ఉదయం పదిన్నరకు స్టార్ట్ అయింది. ఈరోజు కదిరి పట్టణంలో జన సముద్రం ఉప్పొంగిపోయింది. ఈరోజు ఎక్కడ చూసినా జనం, ముందర జనం, వెనక జనం, కుడి పక్కన జనం, ఎడమ పక్కన జనం, జనమే జనం. దీన్ని బట్టి మాకు ఒకటే అర్థమవుతా ఉంది, ఈ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ గారి పైన ఏ మాత్రం ప్రజా ఆదరణ తగ్గలేదు. అలాగే అసెంబ్లీ అభ్యర్థి మక్బూల్ అహ్మద్ గారి పైన కూడా చాలా నమ్మకంతో ఈయన నాయకత్వం కదిరి ప్రజలకు అవసరం. ఈరోజు ఇంతమంది నాయకులు, కార్యకర్తలు వచ్చారు కదిరి పట్టణానికి. ఎవరికి కూడా ఒక్క పర్సెంట్ కూడా ఇబ్బంది లేకుండా అందరితో కలిసిమెలిసి అన్ని సౌకర్యాలు కల్పిస్తూ ముందుకు నడిపించిన వ్యక్తి మక్బూల్ అహ్మద్ గారు. అలాగే ఈరోజు మహిళలు నృత్యాలు చేసినారు, అలాగే మున్సిపల్ కౌన్సిలర్లు కూడా నృత్యాలు చేసినారు. ఎంత ప్రేమ ఉంటే పార్టీ పైన పట్ల వాళ్ళకి ఎంత నమ్మకం, అభిమానం ఉంటే ఇలా చేస్తారు. మరొక విషయం ఏమంటే, కదిరి చరిత్రలో కని విని ఎరుగని రీతిలో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మక్బూల్ అహ్మద్ గారి నామినేషన్ చూసి ప్రతిపక్ష పార్టీ వాళ్ళ గుండెలో రైలు పరిగెత్తాయి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఎప్పుడు లేని విధంగా ఇంత జనం, నేను చాలా ఎన్నికలు చూసా, చాలా నామినేషన్లు చూసా, కానీ ఈరోజు జరిగిన నామినేషన్ ప్రత్యేకత ఉంది. ముఖ్యంగా మహిళలు చాలామంది పాల్గొన్నారు. నిజంగా ఈ మండు వెండ ఎండల్లో కదలకుండా అభ్యర్థి వెనక, వాహనం వెనక వాళ్ళు నడుస్తుంటే మాకే ఆశ్చర్యం వేసింది. ఏం ఉత్సాహం ఇది! వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీ పట్ల ఎంత ఉత్సాహం ఉంది ప్రజల్లో, కార్యకర్తల్లో, నాయకుల్లో. అసలు మేము చాలా ఆశ్చర్యం గురి అయినాం. ఇంత ఎండలో కూడా కదలకుండా వాళ్ళు ర్యాలీ ఒక మాదిరిగా తయారు చేసుకొని నడుస్తున్నారు. అది కాక కదిరి నియోజకవర్గంలో ఆరు మండలాలు ఉన్నాయి. తలుపుల మండలం, పూల్కొండ మండలం, గాళ్లపేట మండలం, నల్లచెరువు మండలం, కదిరి రూరల్ మండలం, తనకల్ మండలం, కదిరి మున్సిపాలిటీ. వీళ్ళు ఆరు మండలాల నాయకులు, జెడ్పీటీసీ సభ్యులు, మండల అధ్యక్షులు, ఎంపీటీసీలు, సర్పంచులు, సింగిల్ విండో అధ్యక్షులు, పార్టీ ముఖ్యులు, పార్టీ పెద్దలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, అలాగే కదిరి పట్టణ మున్సిపల్ చైర్పర్సన్, మున్సిపల్ కౌన్సిలర్లు, నియోజకవర్గ స్థాయి నాయకులు, అలాగే శాప్ చైర్మన్ బైరెడ్డి సిద్ధారెడ్డి గారు కూడా ఈరోజు నామినేషన్ కార్యక్రమంలో పాల్గొన్నారు. వీళ్ళందరికీ పేరు పేరున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ధన్యవాదాలు తెలుపుతా ఉంది, కృతజ్ఞత తెలుపుతా ఉంది. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, ఈ మండే ఎండలో విపరీతంగా ఎండ ఉంది ఈరోజు కదిరిలో. ఎవరు కూడా ఎండ ఖాతరు చేయకుండా అభ్యర్థి విజయానికి మేము ముందు నుండి నడిపిస్తాం, మక్బూల్ గారు మీరు ముందు పడండి, మీ వెనక మేమున్నామని చెప్పేసి కార్యకర్తలు ఉత్సాహం చూస్తూ ఉంటే ఈరోజే మక్బూల్ గారు గెలిచారని చెప్పేసి మాకు అనిపిస్తూ ఉంది. ఇది ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే వాళ్ళ ఉత్సాహం ఉరకలేస్తూ ఉంది. మరొకసారి నేను నియోజకవర్గ నాయకులకు, మండల కార్యకర్తలకు, నాయకు వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కదిరిలో మూడోసారి గెలవబోతా ఉంది. అలాగే హిందూపూర్ పార్లమెంట్ అభ్యర్థి శాంతమ్మ గారిని కూడా మేము గెలిపించుకుంటాం. ఖచ్చితంగా నూట డెబ్బై ఐదు స్థానాలు మా నాయకులు చెప్తున్నారు. ఖచ్చితంగా why not one seventy five ఖచ్చితంగా ఇది రాష్ట్రంలో అమలు అవుతుంది. ఖచ్చితంగా మేము గెలుస్తాం. దీనికి ఏ శక్తి కూడా ఆపలేదు. భగవంతుని దయ, ప్రజలు ఆశీస్సులు ఉన్నంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎవరేం చేసుకోలేరు. ఈరోజు ప్రజల్లో గుండెల్లో నాటుకుపోయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. వైఎస్ఆర్ కుటుంబం పట్ల, ఆ కుటుంబం ప్రజల కోసమే పుట్టింది, ప్రజల సేవ చేయడానికే పుట్టింది చెప్పేసి ఒక నమ్మకం, విశ్వాసం ఆ కుటుంబం పట్ల ఉన్నంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటమి ఉండదు. మళ్ళీ మా రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి అవుతారు. దీనికి ఏ శక్తి ఆపలేని చెప్పేసి ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. జై జగన్.
జై జగన్.